హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం బంగారం కానీ, లేదంటే భూమి కానీ, లేదంటే ఇల్లు కానీ ఏవైనా సరే కొనాలంటే కనుక ఇప్పుడు రేట్లు అన్నవి బాగా పెరిగిపోతున్నాయి. అంత రేట్లు పెరిగిపోయినప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్లో మధ్యతరగతి వాళ్ళం మనం ఇలాగా ఏదైనా కొనాలి అంటే విలువైనది మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర అయితే ఒక ఫ్యామిలీ ఉండేవాళ్ళు, ఒక ఆంటీ అంకుల్ అయితే ఉండేవాళ్ళు. వాళ్ళకైతే ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఇద్దరు కూడా మగపిల్లలే. అంకుల్ వచ్చేసి ఏదో ఫ్యాక్టరీలో ప్రైవేట్ జాబ్ అయితే చేసేవాళ్ళు. ఆంటీ కూడా వచ్చేసి ఏమి చేసేవాళ్ళు కాదు, ఇంట్లో ఉండేవాళ్ళు, హౌస్ వైఫ్. ఆవిడైతే చాలా అంటే చాలా పొదుపుగా ఉండేది. అయితే వాళ్ళ ఇద్దరు మగపిల్లల్ని కూడా ఇద్దరిని కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివించేవాళ్ళు. వాళ్ళు ఉండేదైతే అద్దె ఇల్లు, అద్దె ఇంట్లో ఉంటున్నారు. అయితే ఇంతకుముందు వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళు ఒక ఊర్లో ఉంటారు. ఆ ఊర్లో అయితే వాళ్ళకి సొంత ఇల్లు ఉంది. వాళ్ళ అమ్మ వాళ్ళకి ఏదో పొలం కూడా ఏదో ఉంది. ఎందుకంటే వీళ్ళు సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి అక్కడి నుంచి పొలం నుంచి బియ్యం అవి అన్నీ ఆడించుకొని, ధాన్యం ఆడించుకొని బియ్యం అది ఆరు నెలలకు సరిపడా ఆరు నెలలకు సరిపడా వాళ్ళు తెచ్చుకునేవాళ్ళు. ఆ బియ్యం ఎలా ఉండేవంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటిని బ్రౌన్ రైస్ అంటారు. అట్లాగా లావుగా కొద్దిగా పుట్టుతో అట్లా ఉండేవి. వాళ్ళ పిల్లలైతే వాళ్ళ నచ్చేవి కాదని చెప్పేసి మాతో చెప్తే మా మాతో చెప్పేవాళ్ళు. అవి బాగోవు, మా ఇంట్లో బి అన్నం బాగోదు అలా చెప్పేవాళ్ళు. కానీ అయినా సరే వాళ్ళ అమ్మగారు మాత్రం ఎందుకంటే వాళ్ళ ఊర్లో వాళ్ళు పండించిన బియ్యం ఏవైతే ఉన్నాయో అవే తె తెచ్చి వండి పెట్టి పెట్టేవాళ్ళు. ఎందుకంటే ఆ విధంగా కూడా కొద్దిగా ఖర్చు అన్నది తగ్గుతుంది అని చెప్పేసి ఆవిడ ఉద్దేశం. వాళ్ళకి ఏంటంటే ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, అలా ఉంటున్న ఊర్లోనే ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి అని వాళ్ళకు ఒక కల అయితే ఉండేది. అయితే ఆవిడ ఏం చేసేదంటే మగపిల్ల అయినా సరే అప్పుడు అప్పుడు సంవత్సరానికి ఒకసారి ఒక ఇంత బంగారం ఎలాగా అలాగా చిన్న చిన్నగా బంగారం అన్నది కొనేది. ఇప్పుడంటే ప్రజెంట్ అంటే మనకి గ్రాముల్లోని అట్లాగా కొనడం అన్నది బాగా అవేర్నెస్ అన్నది వచ్చింది. ఇంతకుముందు ఏంటంటే బంగారపు షాప్కి వెళ్ళి అక్కడ ఒక కాసు ముక్క లేకపోతే రెండు కాసుల ముక్క అలాగా మనం వీళ్ళని బట్టి అట్లాగా వాళ్ళ దగ్గర బిస్కెట్స్ని ముక్కలుగా కొనుక్కునేవాళ్ళు. అట్లాగా ఆవిడ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొని ఆవిడకంటూ బంగారం వస్తువులు, ఆ బంగారంతోనే వస్తువులు అవన్నీ చేయించుకోవడం అవన్నీ చేసింది. అయితే అదంతా బాగానే ఉంది. పిల్లలకి దగ్గర దగ్గర ఒక తొమ్మిది పది సంవత్సరాలు ఆ టైంలో ఎలా ఉందంటే ఆ టైంలో వచ్చేసి కొద్దిగా ఆ అంకుల్ వచ్చేసి సిక్ అయ్యారు. ఆ అంకుల్ సిక్ అయితే ఇంకా ఆయన దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు, వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు జాబ్కి కూడా ఏం వెళ్ళలేదు. వెళ్ళకపోయినా సరే ఆవిడ ఎవరి సాయం లేకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి కాంచి కానీ లేదంటే ఇంకొక సాయం కానీ ఇంకొక సాయం కానీ తీసుకోకుండా ఆవిడ అసలు ఆ సంవత్సరంన్నర కూడా ఎలా మెయింటైన్ చేసిందో కూడా ఎవరికీ తెలియదు. వాళ్ళ హస్బెండ్ జాబ్కు వెళ్ళని లోటు ఏమీ లేకుండా ఆ ఇంటిని అయితే మెయింటైన్ చేసుకొని వచ్చింది ఆవిడ. అయితే అప్పుడు ఆ టైంలో కొద్దిగా ఆవిడ కొన్న బంగారం ఏదైతే ఉందో ఆ బంగారం తాకట్టు పెట్టి హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ కానీ లేకపోతే వాళ్ళ ఇంటి ఖర్చులకే కానీ అలా ఆ విధంగా ఆవిడ మేనేజ్ చేసుకుని అయితే వచ్చింది. అయితే తర్వాత వాళ్ళ హస్బెండ్ ఎప్పుడైతే వర్క్కి వెళ్ళారో తర్వాత మళ్ళీ జాబ్కి వెళ్ళడం మొదలు పెట్టారో అప్పుడు మళ్ళీ ఆ బంగారం ఏదైతే ఆవిడ తాకట్టు పెట్టుకుందో ఆ బంగారం అంతా కూడా నెమ్మదిగా ఆవిడైతే విడిపించేసుకుంది. అయితే సుమారు వాళ్ళకి ఒక సిక్స్టీన్ ఇయర్స్, వాళ్ళ పిల్లలకి సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అట్లాగా వచ్చేసరికి వాళ్ళైతే సొంత ఇల్లు అయితే కొనుక్కోగలిగారు. వాళ్ళ డ్రీమ్ ఏదైతే ఉందో అదైతే నెరవేర్చుకోగలిగారు. అది ఎట్లా నెరవేర్చుకున్నారు అన్నదైతే ఆవిడే తర్వాత వాళ్ళు ఇల్లు అవన్నీ కొనుక్కొని ఆ ఇంట్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడో ఒకసారి అయితే సందర్భం వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళతో వాళ్ళతో అయితే షేర్ చేసుకున్నారు వాళ్ళు ఇల్లు ఎలా కొనుక్కున్నారు అన్నదైతే. వాళ్ళు కొనుక్కునే ఇల్లు కూడా ఓ పెద్ద ఎక్కువ గజాల్లో కాదు, ఒక యాభై అరవై డెబ్బై గజాల్లో అయితే ఆ ఇల్లు అయితే ఉంటుంది. వాళ్ళు ఉండడానికి మాత్రమే ఉందన్నమాట, పైన ఇంకా ఏమీ లేదు. కిందే ఒక వరండా, ఒక వంటగది, తర్వాత వచ్చేసి ఒక బెడ్రూమ్, అట్లాగా మూడు గది పట్టు అన్న ఇల్లు అయితే కొనుక్కున్నారు. అది ఎన్ని గదులు ఉన్నా ఏమున్నా సరే సొంత ఇల్లు అంటే సొంత ఇల్లే కదా. ఆ ఇంట్లో మనము ఏ ఒక గంజి తాగి పడుకున్నా సరే మనల్ని ఎవరు అడిగే వాళ్ళు అయితే ఉండరు కదా, మనకు సొంత ఇల్లు అన్నది ఉంటే కనుక. అట్లాగా వాళ్ళు ఇల్లు అయితే కొనుక్కున్నారు. ఆ ఇల్లు కొనుక్కునేటప్పుడు వాళ్ళ దగ్గర అయితే పెద్దగా డబ్బులు అయితే సేవింగ్స్ అలాంటివి ఏమీ లేవు. ఎందుకంటే ఇప్పుడంటే కొద్దిగా సేవింగ్స్ గురించి, ఎఫ్డీల గురించి, వాటి గురించి వీటి గురించి పెద్ద ఐడియా అన్నది అందరికీ వచ్చింది. అప్పుడు ఎట్లా అంటే పెద్దగా అంత ఇలాగా బ్యాంక్లో వేసుకోవాలని, పోస్ట్ ఆఫీస్లో వేసుకోవాలని అంత ఐడియా అయితే ఈ అప్పట్లో ఎవరికి ఉండేది కాదు. అయితే వాళ్ళు ఏం చేశారంటే చీట్లు ఇంటి దగ్గర వాటి దగ్గర చీట్లు అయితే వేసేవాళ్ళు కదా, అట్లాగా వాళ్ళైతే చీట్లు వేసేవాళ్ళంట. ఆ చీట్లు వేసిన డబ్బులు తర్వాత నెక్స్ట్ వచ్చేసి బంగారం అది కొద్దిగా ఆ డబ్బులు సరిపోతే బంగారం కూడా కొద్దిగా తాకట్టు పెట్టుకొని వాళ్ళ హస్బెండ్కి బాగోనప్పుడు ఆవిడ బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి ఆ వాటితో మెయింటైన్ చేసుకుంది కదా. ఆ టైంలో ఇంకా ఆవిడకి ఒక ఐడియా అనేది వచ్చింది, ఎప్పుడైనా సరే మనం ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు బంగారం కూడా తాకట్టు పెట్టేసి మొత్తం ఉన్న బంగారం మొత్తం తాకట్టు పెట్టి డబ్బులు సరిపోతే కనుక ఆ విధంగా మనం డబ్బులు అరేంజ్ చేసుకోవచ్చు. నెమ్మదిగా నెమ్మదిగా అప్పుడు ఎలా అయితే తెచ్చుకున్నామో అప్పుడు తర్వాత ఈ ఇల్లు కొనుక్కున్నప్పుడు కూడా అలాగ బంగారం తాకట్టు పెట్టి నెమ్మదిగా తీర్చుకుందాము అని చెప్పేసి అయితే ఆవిడైతే ఫిక్స్ అయిందంట. ఇది ఇప్పుడంటే మనకి హోమ్ లోన్స్ గురించి వాటి గురించి బాగా ఒక అవగాహన అయితే ఉంది. అప్పట్లో బ్యాంక్స్ కూడా హోమ్ లోన్స్ ఇస్తున్నాయి, చేస్తున్నాయి, అంత అవగాహన అదేమీ అంత పెద్ద లేదు. సో ఆ టైంలో ఇలాగ ఈ విధంగా వాళ్ళు డబ్బులు అయితే అరేంజ్ చేసుకుని ఇల్లు అయితే కొనుక్కున్నారు. ఇల్లు కొనుక్కున్నారు, బాగానే ఉంది. తర్వాత పిల్లలు స్కూల్లో ఉన్నప్పుడు వాళ్ళకి చదువుకు పెద్దగా ఖర్చు అనేది అవ్వలేదు. కానీ పిల్లలు కాలేజెస్కి వాటికి వెళ్ళిన తర్వాత కొద్దిగా వాళ్ళకి చదువు ఖర్చు అన్నది కూడా పెరిగింది. తర్వాత వాళ్ళు ఇప్పుడు సొంత ఇంట్లో ఉంటున్నారు కాబట్టి ఆ ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చును కూడా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు. తర్వాత వాళ్ళకి ఏదైతే డబ్ ఇంటి అద్దె కట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ అద్దె డబ్బుల్లో కొద్దిగా పిల్లల చదువుకి ఖర్చు అయినా సరే ఇంకా కొద్దిగా డబ్బులు మిగులుతాయి కదా, ఆ డబ్బులతోని వాటు చీట్లు వేయడం మొదలుపెట్టారు. అలాగా చీట్లు వేసినప్పుడు వచ్చిన డబ్బులతో వాళ్ళు బంగారం తాకట్టు పెట్టి కొనుక్కున్నారు కదా, ఆ బంగారం తాకట్టు పెట్టిన లోన్ ఏదైతే ఉందో వాటిని కూడా క్లియర్ చేసేసుకొని తర్వాత మళ్ళీ వాళ్ళ బంగారం ఏదైతే ఉందో దాన్ని తాకట్టు పెట్టి రెండు వందల గజాల్లోని స్థలం అయితే కొనుక్కున్నారు. అలాగా కొనుక్కున్న స్థలం కూడా అప్పు మీద కొనుక్కున్నారు. ఎలా అప్పు మొత్తం బంగారం తాకట్టు పెట్టుకొని తెచ్చుకొని ఆ డబ్బులతో స్థలం అయితే కొన్నారు. ఏ విధంగా మనము ఎప్పుడైనా సరే ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు మన దగ్గర డబ్బులు లేవు, అది మంచి స్థలము లేదా ఒక ఇల్లు ఏదైనా ఇంకోటి ఇంకోటి అనుకోండి, మన దగ్గర ఉన్న గోల్డ్ని తాకట్టు పెట్టుకొని తీసుకోవచ్చు. ఎలాగ మనం ఏంటంటే చాలామంది మనలో చాలామంది ఏంటంటే అప్పు అంటే భయపడిపోతారు. మన మధ్య తరగతి వాళ్ళం అప్పు అంటే భయపడిపోతే కనుక మనం ఇల్లు కొనుక్కోవాలన్నా, స్థలం కొనుక్కోవాలన్నా, ఏదైనా విలువైన ఏం కొనుక్కోవాలన్నా సరే అవ్వదు అన్న విషయం ఏదైతే ఉందో ఆ విషయాన్ని వాళ్ళు గమనించారు. గమనించబట్టి వాళ్ళు ఇంకా ఏదైనా ఇల్లు కొన్నప్పుడు కానీ స్థలం కొన్నప్పుడు కానీ అప్పు చేసే కొన్నారు. కానీ అప్పు చేసి కొన్న వాళ్ళైతే భయపడలేదు. అప్పు అంటే ఒక బాధ్యత. తర్వాత ఏంటంటే అప్పుని మనము అప్పు ఉంది కాబట్టి ఏ అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ముందు కొద్ది కొద్దిగా డబ్బులు ఉన్నా చేసినా సరే ఆ అప్పు తీర్చుకొని బంగారం ఇంటికి తెచ్చుకోవాలి అని చెప్పి చూస్తాం. సో అందుకనే ఎప్పుడు కూడా అప్పు అంటే భయపడకుండా ఒక బాధ్యతగా తీసుకొని ఏదైనా మంచిది కొనాలి అనుకున్నప్పుడు ధైర్యంగా మనం కొనాలి అనుకున్నది ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి తీసుకోవడమే. అంతేగాని భయపడితే కనుక ఇంకా మనం జీవితంలో ఏది కూడా మన కళలు ఏవైతే ఉన్నాయో ఆ కలల్ని నెరవేర్చుకోలేము. మనకంటూ మనకి ఒక గుర్తింపు అవి కూడా ఒక సొంత ఇంట్లోనే వస్తుంది. సో ఎవరైతే సొంత ఇల్లు కొనుక్కోవాలనుకున్నా లేదంటే ఒక స్థలం కొనుక్కోవాలనుకున్నా ఏదైనా మన దగ్గర గోల్డ్ ఉంటే కనుక నెమ్మదిగా తాకట్టు పెట్టుకొని దాన్ని డివైడ్ చేసుకుని తాకట్టు పెట్టుకొని అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కొద్ది కొద్దిగా అప్పు ఒక్కొక్క దానికి జమ చేసి అలాగే ఒక్కొక్క పార్ట్ని మనం బయటికి తెచ్చుకోవచ్చు. ఇదండి.
మన దగ్గర డబ్బు లేనప్పుడు కూడా మనం కానీ ఇల్లు కానీ లేదా బంగారం కానీ స్థలాలు కానీ కొనాలనుకున్నప్పుడు ఈ విధంగా అయితే ప్లాన్ అయితే చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.